Kanya Rashi వారికి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి మూడు శుభవార్తలు రాబోతున్నాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనక డబ్బుకు అస్సలు లోటు ఉండదు. కానీ మీకేంటంటే గనక ఈ ప్రమాదం జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే తెలుసుకుని జాగ్రత్త పడండి. అలానే కాకుండా ఈ కన్యా రాశి వారికండి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా కన్యా రాశి గురించి మనం తెలుసుకున్నట్టయితే ఈ రాశి వ్యక్తులండి చాలా చక్కగా ఉంటారు. అంటే చూడటానికి ఏంటంటే కనుకనండి ఎంత ఈడొచ్చినా సరే, అంటే ఏజ్ ఉన్నా సరే చిన్న పిల్లలాగా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారండి. అంటే ఒకరిపై కుళ్ళుకోవటం కానీ, అలానే కాకుండా ఏంటంటే కనుక ఒకరు బ్రతుకుతుంటే వారిని చూసి ఓర్వలేకపోవటం కానీ ఇలాంటివి కన్యా రాశిలో చాలా తక్కువగా ఉంటూ ఉంటాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక వీరిలో ఉండే టాలెంట్ వీరు గుర్తించుకోరు, కానీ పక్కన ఉండే వాళ్ళ టాలెంట్ని ఏంటంటే కనుక వీరు అంటే టక్కునన్ని గుర్తిస్తూ ఉంటారు. వాళ్లకు సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. ఇలా చేసుకో, నువ్వు జీవితంలో ముందుకు వెళ్తావు, అలా చేసుకో, ఇంకా నువ్వు లైఫ్లో అంటే ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెబుతూ ఉంటారు, సలహాలు ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కొంచెం ఒక రకంగా చెప్పాలంటే కన్యా రాశి వాళ్ళు హెల్పింగ్ నేచర్ని కలిగి ఉంటారు. అంటే హెల్ప్ చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి దగ్గర ఉన్నంతలో ఏంటంటే కనుక వీరు ఒక నలుగురికి హెల్ప్ చేసే గుణాన్ని కలిగి ఉంటారు ఈ కన్యా రాశి వారు. అలానే కాకుండా వీరేంటంటే కనుకనండి మంచితనానికి మంచి, చెడుతనానికి చెడు అన్నట్టుగా ఏంటంటే ఉట్టి కొట్టినట్టు ఉంటారని చెప్పొచ్చు. అంటే మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి చేస్తూ ఉంటారు, వీరి చెడు కోరుకునే వాళ్ళకు మాత్రం వాళ్ళకు కూడా చెడు జరగాలని కోరుకుంటూ ఉంటారు. అలానే కాకుండా కన్యా రాశి వారి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరేంటంటే కనుకనండి ఎవ్వరి మనసును కూడా నొప్పించకుండా మాట్లాడతారండి. ఏదైనా చెప్పాలంటే ఏంటంటే కనుక పదిసార్లు ఆలోచించుకుంటారు, డేర్గా చెప్పలేకపోతారు. అంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో, వాళ్ళని మేము బాధ పెట్టినట్టు అవుతుండేమో అని పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏ విషయాన్నైనా సరేనండి లోతుగా పరిశీలించిన తర్వాత దాన్ని గురించి తెలుసుకున్న తర్వాతే ఆ విషయం గురించి వీరు పూర్తిగా మాట్లాడతారు. తెలియకుండా ఏ విషయాన్ని కూడా వీరు మాట్లాడరు. అలానే కాకుండా ఏదైనా పని చేసేటప్పుడు కూడా ఆ పని చేస్తే మాకు అంటే మంచి జరుగుతుందా, అలానే కాకుండా చెడు జరుగుతుందా, ఆ పని వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటుందా అనేసి ఏంటంటే కనుక ఎక్కువగా ఆలోచించిన తర్వాత ఏదైనా సరే మొదలు పెడతారు. కానీ మొదలు పెట్టిన తర్వాత మాత్రం దాన్ని మధ్యలో అస్సలు ఆపకుండా పూర్తిగా అంటే కంప్లీట్ చేస్తారని చెప్పొచ్చు. కొంతమందిని చూస్తూ ఉంటాం, ఏదైనా పని చేసేటప్పుడు ఆ పని చేత కాకపోయినా లేదంటే కనుక ఆ పని మనకు అనుకూలించకుండా వదిలిపెడతారు కదా. కానీ కన్యా రాశి వాళ్ళు మాత్రం అలా కాదండి. కన్యా రాశి వాళ్ళు ఏంటంటే కనుక ఏదైనా పనిని మొదలు పెడితే అది ఖచ్చితంగా చేసి తీరుతూ ఉంటారు. వీళ్ళ పనితీరు బాగుంటుంది, వీరికి ఉండే టాలెంట్ బాగుంటుంది. వీరిని అంటే వీరు ఓవరాల్గా చూసుకున్నట్టయితే చాలా అంటే చక్కగా ఉండగలుగుతారు, చాలా బాగుంటుంది. వీరి ఆలోచన కూడా ఏంటంటే కనుక బాగానే ఉంటుంది. నలుగురు చూసి ఏంటంటే కనుక కన్యారాశిని అంటే చూసి నేర్చుకునే వారిలాగా ఉంటూ ఉంటారు. అంటే వీరి సలహాలు కానీ, వీరి ఆలోచన కానీ, వీరు మాట్లాడే పద్ధతి కానీ, వీరు ఉండే విధానం కానీ ఏంటంటే కనుక చక్కగా ఉంటుందని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా అండి నీట్గా డ్రెస్సింగ్ చేసుకుంటూ ఏంటంటే కనుక చక్కగా ఫ్రెష్గా ఉంటూ ఉంటారనమాట. ఎందుకంటే వీరికి ముఖ్యంగా చూసుకున్నట్టయితే అలంకరణ చేసుకోవటం చాలా ఇష్టం. వీరు ఇంటిని ఎంత చక్కగా ఉంచుకుంటారో ఒంటిని కూడా అలాగే ఏంటంటే కనుక అలంకరించుకుంటూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ కన్యా రాశి వారండి ఎక్కువగా ఏంటంటే ఎవరైనా ఏదన్నంటే మాత్రం అంటే ఊరికనే అంటే తేలికగా ఏంటంటే కనుక కన్నీళ్లు కారుస్తూ ఉంటారు. వీరికి అనుమానం ఎక్కువగా ఉంటుంది, డౌట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ అది కనిపించకుండా కప్పి పెడతారని ఒక రకంగా చెప్పొచ్చు. అంటే ప్రతి చిన్నదాన్ని కూడా వీరు అంటే అనుమానిస్తూ ఉంటారు. కానీ అది బయటపడకుండా వీరి మనసులోనే దాచుకుంటూ ఉంటారు. వీళ్లకు చాలా పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. కానీ ఆ కోరికలు ఏంటంటే కనుక ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకుంటారు. కానీ కొన్ని కోరికలు తీరకపోయినా ఏంటంటే కనుక నిరుత్సాహపడిపోరు. అంటే మాకు మంచి జరగలేదని, అలానే కాకుండా మాకే చెడు జరుగుతుందని అన్నట్టుగా కాకుండా ఏంటంటే ఒక మధ్య రకంగా ఉంటూ ఉంటారు. ఉన్న దాంట్లో ఏంటంటే కనుక సర్దుకుపోయే గుణం ఈ కన్యారాశిదని ఒక రకంగా చెప్పొచ్చు. కన్యారాశి వాళ్ళు చెప్పాలంటే కనుక ఒక రకంగా అండి చాలా మంచి వ్యక్తులు, చాలా కష్టపడుతూ ఉంటారు. జీవితంలో కష్టపడి పైకి అంటే ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా తన కాళ్ళ మీద అంటే ఈ కన్యారాశి వాళ్ళు వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళే నిలబడాలని కోరుకుంటూ ఉంటారన్నమాట. అలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరేంటంటే కనుక భోజన ప్రియులండి. చాలా ఇష్టమైన ఆహారాన్ని ఏంటంటే అంటే ఇష్టమైన ఆహారాన్ని తింటూ ఉంటారు. చక్కగా వాళ్లతో అంటే వాళ్ళే ఏంటంటే కనుక వండుకొని తినే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ప్రశాంతంగా ఉండే వాతావరణాన్ని చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఒంటరిగా ఉండటం అంటే ఈ కన్యారాశి వాళ్లకు చాలా ఇష్టము. అలానే కాకుండా కన్యారాశి వాళ్లకు కలలు ఊహలు ఎక్కువే అని చెప్పుకోవచ్చు. ఇలా ఓవరాల్గా కన్యారాశి వారికి ఇలా ఉంటుంది. కానీ హెల్పింగ్ నేచర్ బాగుంటుంది. ఎవరైనా బాధలో ఉంటే వీరు ఆదుకునే గుణం వీరికి అధికంగా ఉంటుందన్నమాట. సలహాలు ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా వారికి సర్ది చెబుతూ ఉంటారు. వారి బాధను ఒక రకంగా తీరుస్తారని చెప్పొచ్చు. ఇక కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ కన్యారాశి వారికి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు కూడా అండి చక్కగా ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. చక్కగా బాగా మీకు కలిసొచ్చే అంటే యోగదాయకం అని చెప్పొచ్చు. ఈ రోజులన్నీ కూడా ఏంటంటే మీకు అనుకూలిస్తాయి, మీ కోరికలు తీరుతాయి, మంచి శుభవార్తలు మీరు వినబోతున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే గనక ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త ఖచ్చితంగా వహించాలి. మీరు ఏ పాటి నిర్లక్ష్యం అంటే చేసినా ప్రాణానికి ముప్పని ఒక రకంగా చెప్పొచ్చు. ఎందుకంటే గనక మీ గ్రహస్థితి ప్రకారం మనం చూసుకున్నట్టయితే, మీ స్థితిగతి ప్రకారం మనం చూసుకున్నట్టయితే అంటే నార్మల్గా ఏంటంటే ప్రతిదినము మనకు గ్రహాలు మారుతూ ఉంటాయి, ప్రతిదినం జాతకం మారుతూనే ఉంటుందండి. కన్యారాశిలో ఉండే వాళ్ళకందరికీ కూడా ఇలానే ఉంటుంది, ఇలానే జరుగుతుందని కాదు. మనకేంటంటే గనక కన్యారాశిలో అంటే గ్రహాల మార్పుల వల్ల ఏంటంటే కనుక మార్పు చేర్పుల వల్ల కొందరికి మంచి జరిగితే కొందరికి చెడు జరిగే అవకాశం కూడా ఉంటుంది. నార్మల్గా ఏంటంటే కనుక కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే బాగానే ఉంటుంది. అంటే సంపాదిస్తారు. అలానే కాకుండా ఏంటంటే బరువు బాధ్యతలతో పాటు ఫ్యామిలీ ఏంటంటే కనుక వీరిపైనే ఆధారపడి ఉంటూ ఉంటుంది. కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే అంతా కూడా చక్కగానే ఉంటుంది. కానీ వీరేంటంటే కనుక కొన్నిసార్లు ఒంటరిగా అంటే నేను ఒక్కడనే అన్నట్టుగా ఇలా కన్యారాశి వాళ్ళు మేము ఒంటరోళ్ళము, మాకు ఎవరు లేరు అన్నట్టుగా ఏంటంటే కనుక కంటతడి పెట్టుకుంటూ ఉంటారు. ఆలోచన చాలా పెద్దగా ఉంటూ ఉంటుందండి. వీరు ఆలోచించే విధానం బాగుంటుంది. వీరి ఆలోచన ఏంటంటే కనుక వీరిని ఒక దారిలో తీసుకెళ్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. అంటే చెడు ఆలోచనల పరంగా కాదు, మంచి ఆలోచనల పరంగా ఏంటంటే కనుక వీరు ఆలోచన పరంగానే అంటే ముందుకు వెళుతూ ఉంటారు. ఎవరెన్ని చెప్పినా కానీ వీరేంటంటే చేసేవి చేస్తూనే ఉంటారండి. కానీ అలా అని ఎవరైనా ఏదైనా చెప్తే కాదు లేదు అనరండి, వింటారు, వాళ్ళ మాటలు వింటారు. కానీ వీరి మనసు ఏది చెప్తుందో అది చేస్తూ ఉంటారనమాట. కన్యా రాశి వాళ్ళు ఇలా ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరేంటంటే కనుకనండి ప్రయాణాలు చేస్తారు కదా, ప్రయాణాలు చేసేటప్పుడు వాహనాలు కావచ్చు, లేదంటే కనుక మీరే అంటే ఇలా చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనం చూస్తూ ఉంటాం సిటీలో కావచ్చు కొంత దగ్గర ఏంటంటే కనుక ఇలా రన్నింగ్ చేసుకుంటూ అంటే ఫాస్ట్గా అంటే ఇలా వెళుతూ ఏంటంటే బస్సెస్ ఎక్కటం కొన్నివి అంటే మనం చూస్తూ ఉంటాం. అలాంటివి మాత్రం అస్సలు కూడా ఈ రోజుల్లో చేయకండి. ఇరవై ఐదు నుండి ఇరవై అంటే ఎనిమిది వరకు కూడా అండి మీరు ఇలాంటివి చేయకపోవటమే మంచిదనమాట. అంటే అనుకోకుండా ఏదైనా సరేనండి మీరు గాయపడవచ్చు, చిన్న ప్రమాదం జరగవచ్చు, దానివల్ల కొంచెం నష్టపోయే అవకాశం అయితే మీ యొక్క రాశి పరంగా అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఏంటంటే కనుక సీట్ బెల్ట్ అంటే పెట్టుకోండి. అంటే కారు నడిపేటప్పుడు కావచ్చు, ఇలా ఏంటంటే కనుక ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోండి. అలానే కాకుండా దూర ప్రయాణం చేసేటప్పుడు కొంచెం ఏంటంటే చూసుకోండి. హెల్మెట్ లేని ప్రయాణం మాత్రం అస్సలు చేయకండి. రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు చూసుకొని రోడ్డు క్రాస్ చేయండి. అలా మీరు చేసినట్టయితే చాలా చక్కగా ఉంటుంది. ఇక ఇరవై ఐదవ తేదీన అయితే మీకు చక్కగా అనుకూలిస్తుంది, అంతా కూడా బాగుంటుంది. ఫ్యామిలీతో చాలా చక్కగా గడుపుతారు, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇరవై ఆరవ తేదీ కూడా మీకైతే అనుకూలించే సమయం అనమాట. వృత్తుల పరంగా అయితే బాగా కలిసి వస్తుందండి. వ్యాపారం చేస్తారు కదా, వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కన్యారాశిలో ఉండే కొన్ని అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. వారికి ఏంటంటే కనుక పట్టిందల్లా బంగారం అవుతుంది. వ్యాపారంలో దూసుకు వెళ్లే అవకాశం కూడా కనిపిస్తుంది. వీళ్లను చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఫైనాన్షియల్గా కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చు. డబ్బు మాత్రం పుష్కలంగా వీరి చేతికి అందుతుంది. ఆ డబ్బుతో ఏంటంటే కనుక వీరు సంతోషపడిపోతారు. అంటే డబ్బు అందుతుందంటే కనుక మనము ఎంత కష్టపడి పని చేసుకుంటామో అంత డబ్బు మన చేతికి అందే అవకాశం అయితే క్లుప్తంగా కనిపించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇరవై ఏడవ తేదీన కూడా ఏంటంటే కనుకనండి మీకు చాలా చక్కగా విద్యార్థులకు కావచ్చు, స్త్రీని అంటే ప్రముఖులు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగాల వారికి, కోర్టు కేసుల వారికి అందరికీ కూడా అండి చాలా బ్రహ్మాండంగా ఉండబోతుంది. అలాగే ఏంటంటే కనుక మీరు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో కూడా మీకు అనుకూలించే సమయము. ప్రయాణాలు చేయాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. ప్రయాణాలలో ఏంటంటే కనుక తీవ్రంగా మీరు అలసిపోతారు. ఈ ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త ఖచ్చితంగా వహించాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, షూరిటీ సంతకాలు కానీ మధ్య అంటే మధ్యవర్తిక కానీ అలానే కాకుండా మీరేంటంటే కనుక ఇలాంటివి చేయకపోవడమే మంచిది. ఎవరైనా గొడవ పడుతున్నట్టయితే ఆ గొడవలో మీరు దూరి దాన్ని సాల్వ్ చేద్దామనుకుంటారు, కానీ ఆ గొడవలు మీ దగ్గరికి వచ్చి పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అదొకటి మీరు చూసుకోండి. ఇక మీరేంటంటే కనుక చెప్పినట్టు ఈ విధంగా మీరేంటంటేనండి ఖచ్చితంగా ప్రయాణాలు చూసే అంటే చేసేటప్పుడు కొంచెం చూసుకుంటే సరిపోతుంది. ప్రమాదాలంటే కనుక పెద్దగా ఏం జరగవండి, కాకపోతే ఏంటంటే గాయపడతారు. ఖచ్చితంగా గాయపడే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అది మీరు చూసుకుంటే సరిపోతుంది. అదొక్కటి మీరు ఏంటంటే కనుక సర్దుకుంటే సరిపోతుంది అనమాట. మిగతాదంతా కూడా బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉంటూ ఉంటాయి, కానీ ఆ సమస్యల్ని మీరు పోగొట్టుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట.
అంటే సమస్యలు అంటే కనుక పెద్ద పెద్దవేం రావు, బాగానే ఉంటుంది, అనుకూలిస్తుంది. అంటే సమయము కాలము మీకు అనుకూలంగానే ఉంటుంది, చక్కగానే ఉంటుంది. సమయానికి చేతికి డబ్బు అందుతుంది. అలానే కాకుండా కొన్ని కష్టాల నుంచి మీరు బయటపడతారు. డబ్బుకి ఎక్కడ కూడా మీకు లోటు అంటే కనిపించటం లేదు. చీటీ ద్వారా కూడా మీకు లాభ పొందే అవకాశం కనిపిస్తుంది. ఫైనాన్షియల్గా కూడా మీకైతే బ్రహ్మాండంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉంటాయి, కానీ అవి కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా ఉన్నాయి. ఇక ఆ తర్వాత ఈ కన్యా రాశి వారికి ఏంటంటే కనుక రండి గుర్తు పెట్టుకోండి, మూడు కోరికలు తీరుతాయి. ఒకటి, ఉద్యోగపరంగా చాలా వరకు కూడా సర్చింగ్లో ఉన్నారు కదా, మాకు అసలు మేము ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తున్నాం కానీ ఆ ఉద్యోగానికి సంబంధించి ఎలాంటి వార్తలు అయితే రావటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగం అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయని కాదు, మనం కోరుకున్న ఉద్యోగం వస్తుందని కాదు, కానీ మనం ఏదో సంతోషపడే ఉద్యోగం అయితే మనకు ప్రాప్తమైతే కలుగుతుంది. మీ యొక్క గ్రహస్థితి ప్రకారం కావచ్చు, గ్రహాల మార్పుల వల్ల కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఇది చూసే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చక్కగా బిజినెస్ చేయాలనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నారు, ఎవరి సపోర్ట్ లేదని బాధపడిపోతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక సపోర్ట్ దొరికి బిజినెస్ అంటే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ బిజినెస్కి సంబంధించి చర్చ జరుగుతుంది, ఖచ్చితంగా బిజినెస్ అయితే చేయగలుగుతారు. మీకు తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక బిజినెస్ని చేసే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా ఉందన్నమాట. తప్పనిసరిగా ఏదైతే జరుగుతుందని చెప్పొచ్చు ఈ కన్యా రాశి వారికి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి, ప్రేమ వివాహం ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇక్కడ మీకు అంటే జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైతే ఈ కన్యా రాశిలో ఉండేవాళ్ళు ప్రేమలో ఉన్నారో, ఎన్నాళ్ళ నుంచో వివాహం చేసుకోవాలి అని ఒక కోరిక ఉండిపోయింది కదా, అది తీరే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందండి. అంటే పెద్దవారిని ఒప్పించి మరి పెళ్లి చేసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి ఏంటంటే కనుక చక్కగా అంటే ఇంకా ముగింపు పలికే అవకాశం ఉంటుంది. ఆ కోరిక కూడా ఇక్కడ తీరుతుందనమాట. అంటే ఉద్యోగాలకు సంబంధించింది, బిజినెస్కు సంబంధించింది, ప్రేమ పెళ్లికి సంబంధించిన కోరికలు తీరే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. వాటికి సంబంధించి చర్చ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పొచ్చు.